కరోనా ఎవరిని చూడది, చిన్న పెద్ద తేడా లేకుండా. నిజమండి, కనీసం శవాలని కూడా చూడలేని పరిస్థితి వచ్చింది అప్పుడు. అదే భరించలేకుండా ఉంటే ఇప్పుడు ఇంకా దారుణంగా వస్తుందని మనకి మరి మహాత్ములు చెప్పిండ్రు. ఇప్పుడు యోగ కుంభమేళలో ఇచ్చే సందేశాలు. మరి సందేశం దగ్గరికి అయితే మనం వెళ్తలేం, ఏదో మునుగుతున్నాం వస్తున్నాం, ఏదో కొనాకు మునుగుతున్నాం వస్తున్నాం. సందేశాలు ఎక్కడ ఇస్తున్నారు మరి యోగులు? అక్కడికి వెళ్ళి చూడండి, ఆ యోగులు మనకి మన పిఎంసి ఛానల్లో ఇస్తున్నారు చూడండి. ఏ యోగి ఏం ఏం మెసేజ్ ఇచ్చిండు ఈ కుంభమేళ, మహాకుంభమేళ, ఇది మహాకుంభమేళ, ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళలో ఏ మెసేజ్ ఇస్తున్నారు? ఇంకా మనం మారకపోతే మనల్ని తీసుకపోతుంది అని చెప్తున్నారు. సిద్ధంగా ఉండాలి, కానీ కఠినంగా పోతామండి, బాధతో పోతాం, అవసరం లేదు. ఇచ్ఛామరణం, యముడు రా అంటేనే వచ్చేలాగా మనం మారాలి అని ఇందాక ఆ శ్లోకం ఎందుకు వచ్చిందో తెలియదండి మరి. అందుకనే ఫస్ట్ మనం ధ్యానం చేస్తామా చెయ్యమా తర్వాత సంగతి. ఏ జీవైతే హింస చేసి చంపబడి, మీరందరు ఇప్పుడు ముక్కాలే అనుకుందామండి. మీ ఇంటి దగ్గర మటన్ షాప్ ఉంది, మీరెవ్వరు కొనడానికి వెళ్ళకండి. ఆ మటన్ షాప్ అది మూసేయబడుతుందా లేదా?
బరాబర్.
మరి తప్పు కోస్తుంది కాదండి, ఫస్ట్ మనది. కొంటున్నాం కాబట్టి ఆడు కోస్తున్నాడు. కోయడం ఆడు కోయడం మానేయాలంటే నువ్వు కొనడం మానేయాలి. ఎన్ని రోజులు పెడతాడండి ఫ్రిడ్జ్లో? అందుకనే మనది తప్పు ఉంది కాబట్టి మనం వెళ్ళడం ఫస్ట్. మళ్ళీ మా ఇంటోళ్ళు ఏమంటారో, మా ఇంటోళ్ళతో కూడా నేను యుద్ధం చేసిన అండి. సత్యం తెలిసిన తర్వాత అందరితో యుద్ధం చేయాల్సిందే. సత్యానికే కష్టాలు ఎక్కువ, సత్యానికే కష్టం ఎక్కువ. ఎందుకంటే నువ్వు వజ్రంగా తయారు కావాలి కాబట్టి, మట్టిగా ఉన్న నువ్వు మాణిక్యంగా తయారు కావాలి కాబట్టి కష్టాలు ఎక్కువ ఉంటాయి. మరి మా మామూలుగా మట్టిగా ఉన్న దాన్ని వజ్రంగా తయారు చేయాలంటే దానికి ఎంత రాపిడి చేస్తారండి హౌస్లోళ్ళు కదా. అది ఎలా మెరుస్తుంది మళ్ళీ అప్పుడు? దగ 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 మెరుస్తూ ఉంటుంది. అలా నువ్వు దగ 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 మెరాలి అంటే
ధ్యానం చేయాల.
నువ్వు కష్టాలని ఎదుర్కోవాలి. అది కుటుంబం రూపంలో వస్తుందా, భర్త రూపంలో వస్తుందా? ఫస్ట్ ఆరు నెలలు మా ఆయన మానేయలేడండి, నా ఇంటి సత్యాలు చెప్తున్నాను నేను. ఫస్ట్ తీసుకొచ్చిందే ఆయన ధ్యానంలోకి, కానీ ఆయన ధ్యానం చేయడు, దూరంకి వెళ్ళి దించుతాడు పోతాడు, దించుతాడు పోతాడు. ఆరు నెలల తర్వాత గ్రహణం పడుతుంది పైన, ఆ గ్రహణంలో మేము ధ్యానం చేస్తున్నాము. ఆ గ్రహణం రోజు ఆయనకి ఏమైందో, ఆయనకున్న గ్రహం వడి ఆయనకు పట్టిన గ్రహణం వదిలి శాకాహారిగా మారిండు ఆరు నెలల తర్వాత. అంటే ఒక స్త్రీ ఇంట్లో ధ్యానం చేస్తే ప్రతి పురుషుడు మారుతారండి, మనం చెప్పాల్సిన అవసరం లేదండి.
అంటే ఫస్ట్ మారాల్సింది ఎవరండి?
స్త్రీ.
స్త్రీ, ఇంటి ఇల్లాలు. ఎందుకంటే ఆమెతోనే ఇల్లండి, ఆ శక్తి ఆమెతోనే. కాబట్టి ఇగో నేను మారినా, నువ్వు తినకు, నువ్వు మారు అని చెప్పకు. ఫస్ట్ నువ్వు మారు, నీ లోపల మార్పును చూసి మారుతారు.
అంతే.
ఎన్నో జరిగినాయండి మన మన ధ్యానంలో, ఎన్నో జరిగినాయి ఈ విషయాలన్నీ. మా భార్య మానేసింది, నువ్వు వండేటప్పుడే చెప్పుకోవాలా, ఆ వంటకే చెప్పాలా, మన ఆయనకి చెప్పద్దు. ఆ వంటకి చెప్తే ఆ వంట ఆయనని మార్చే శక్తిగా మారుతుంది. అంత శక్తి ఉందండి మన చేతిలో, అంత మన మన మరిచేతితో చేసే వంటకు అంత శక్తి ఉంది, మన భావానికి అంత శక్తి ఉంది. అందుకే కదా కరగ్రే వసతే దేవి కరమధ్యే సరస్వతి కరమూలే భవేత్ గౌరీ ప్రభాతే కర దర్శనం అని ఎందుకు చెప్తున్నాము? ఇందులో ఏముంది?
ముగ్గురు దేవతలు ఉన్నారు.
అరిచేతులు చూసి మొక్కడం అంటే ఇందులో ఉన్నారు ముగ్గురు. ఈ ముగ్గురు శక్తులతో నువ్వు వంట చేసి నీ భావాన్ని రిలీజ్ చేస్తే మారుతారా మారరా? చెక్ చేయి. నలభై ఒక్క రోజు ధ్యానం చేసి చెయ్యు. అందుకనే మన ఇంటిని మార్చుకునే శక్తి, మన ఒంటిని మార్చుకునే శక్తి, మన జీవితాన్ని, మన తలరాతని మార్చుకునే శక్తి అన్నీ కూడా మన అరిచేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి ధ్యానం చేస్తే ఫస్ట్ ఇందాక సారి చెప్పిండు పాటలు, పెయ్యంతా బాగా ఏరో అన్నలారా మనసంతా హాయా ఏరో. ఫస్ట్ రెండు వస్తాయి, ఒళ్ళు అవుతుంది, ఒళ్ళు బాగా అవుతుంది, మనసు బాగా అవుతుంది, తర్వాత ఇల్లు బాగవుతుంది. చూడండి, చెప్పినంత ఈజీ ఏం కాదండి, చేస్తూ పోతూ ఉంటే అన్నీ మారుతూ ఉంటాయి. అందుకనే ఫస్ట్ నేను ధ్యానంలోకి వచ్చిన, మళ్ళీ మా పిల్లలు వచ్చిండ్రు, తర్వాత ఆరు నెలలకు మా సార్ వచ్చిండు, సంవత్సరానికి మా అత్త వచ్చింది. మా మామ సపోర్ట్ చేస్తాడు, ఓ మంచి మార్గంలోకి వెళ్ళినావు కోడలా అని. ఇంకేం కావాలా? ప్రతి ఊరోళ్ళు వచ్చి ఇగో మీ కోడలట మీ కోడలట గింత మంచి చెప్తే గింత మంచిగా మేము మారినాము అని వస్తున్నారు వాళ్ళ దగ్గరికి. వాళ్ళ దగ్గరికి వాళ్ళు వచ్చి చెప్తూ ఉంటే వాళ్ళ ఆనందం ఎలా ఉందండి?
వాళ్ళకి ఎంత ఆనందం. ఓ చాలా మంచి గొప్ప ఆనందం.
అంటే మా ఆదిలాబాద్ చుట్టూరుగా నేను క్లాసులు చేస్తున్నప్పుడు మీరు ఎవరి కోడలు అంటే పలానా అని చెప్పినప్పుడు వాళ్ళు కలిసినప్పుడు ఇదే మెసేజ్.
ఉమ్.
ఇక వాళ్ళు వచ్చి వాళ్ళు నాతో ఆనందంతో చెప్తారు. ఇంకేం కావాలి మరి? నన్ను పంపరా అప్పుడు?
బరాబర్.
ఈ పంపడానికి కారణం నేను సంపా అర్హతని సంపాదించుకున్నానా, కోరిక కోరిన అత్తమ్మ నన్ను గాడికోత, మామ నేను గీడికోత, ఓ ఆయన గీడికోత అని అడిగినా అర్హతని సంపాదించుకున్నానా?
అర్హత సంపాదించుకున్నారు.
అర్హతని సంపాదించుకోవాలంటే ఆచరించాలి. గురువేం చెప్పిండు? ధ్యానం చెప్పిండు, శాకాహారం చెప్పిండు. తర్వాత ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు చెక్ చేసుకో అని కూడా చెప్పిండు. ధ్యానంతో పాటు జ్ఞానం వస్తుంది, జ్ఞానంతో పాటు అహంకారం కూడా వస్తుంది, చెక్ చేసుకో అని చెప్పిండు. అలా మనం చెక్ చేసుకుంటూ ఉంటేనే ఈరోజు ఫోన్ కాళ్ళ మీద సునీతా మేడం ర్యాలీకి అందరూ వస్తున్నారండి. నేను ఎక్కడికి తిరగలేదండి, కేవలం ఒక సిద్ధుల గుట్ట మీదకి, ఒక మెట్పల్లికి మాత్రమే పోయినా. కానీ ఏ జిల్లాలో ర్యాలీ చేసినా అంతటా తిరిగి చెప్పిండు. కానీ తిరిగి చెప్పేంత టైం కానీ ఆ పరిస్థితి కానీ మా దగ్గర లేదు. మేము మూడు తలకాయలమే పనిచేస్తున్నాం కాబట్టి. ఒక తలకాయ అయితే క్లాసులకే తిరుగుతుంది, రెండు తలకాయలు ఆడ పనిచేస్తున్నాయి. ఎటని తిరిగి చెప్తాం? అందరికీ దండం పెట్టి చెప్పే స్థితిలో వినయ విమ్రతలతో శరణాగతితో తప్పకుండా ర్యాలీకి రమ్మని ఫోన్లు చేస్తున్నా. మేడం మేము పిలిస్తే మీరు వస్తారు, మేము మీరు పిలిస్తే మేము రామా అని అంటున్నారండి. ఇంకేం కావాలి అంటే ప్రతి దానికి మనం అర్హతని సంపాదించుకోవాలి. నా నా విషయం చెప్పడం గొప్ప విషయం కాదండి. నేను ఫస్ట్ అర్హతని సంపాదించుకుంటున్నాను, కోరడం లేదు. అంటే మనం కూడా ఓ పదో పదో తరగతి పిల్లాడు కూడా చదివితే అర్హతని సంపాదించుకుంటాడు. దేవుని ముందట నిలబడి దేవుడు నీకు వంద కొబ్బరికాయలు కొడతా, నాతోనైతే చదువుడు కాదు, నువ్వు నాకు ఫస్ట్ క్లాస్ మార్కులదే ఇలా చెప్పేస్తాం మనం. రాకపోతే చచ్చిపోడేగా. ఫస్ట్ తల్లిదండ్రులు మనకేం నేర్పుతారు? బా బిడ్డ నువ్వైతే చదువు, రాకపోతే మళ్ళీ చూద్దాము అని వాడిని మెప్పించుకోవాలి. కానీ ఎట్లా రాదు, ఆనికెట్లా వస్తుంది, నీకెట్లా రాదు అనేసరికి ఆడు పాపం బీజులు లేచిపోయినాయి, చచ్చిపోతున్నాడు. ఇదే జరుగుతుంది ఇండ్లల్లో.
అట్లనే జరుగుతుంది ఇప్పుడు అన్ని సమస్యలన్నీ.
ఇండ్లల్లో టెన్త్ పిల్లలు టెన్త్ రిజల్ట్ వచ్చిందంటే గవర్నమెంట్ గజ్జ గజ్జ అనుకుతుంది.
అవును.
ఇంటర్ రిజల్ట్ వచ్చిందంటే గవర్నమెంట్ భయపడుతుంది, రిజల్ట్ ఇవ్వాలా వద్దా అని.
ఇంటర్
అంటే మన పిల్లలకి మనం ఏం నేర్పుతున్నామో ఆలోచించుకోండి. మన దగ్గర అసలు ఏమన్నా ఉంటే కదా నేర్పడానికి.
అదే.
మరి మన దగ్గర ఉండాలంటే ధ్యానం చేయాలి, శాకాహారిగా మారాలి. భగవద్గీత ఒక్కటే పట్టండి, ఏం అవసరం లేదు, ఒక్కటే పట్టండి.
అవును.
భగవద్గీతలో ఉన్న జ్ఞానం అంతా నీ అంతరంగంలోనే ఉంది కాబట్టి. ఓకే మాస్టర్స్, ఒక